పులివెందుల పట్టణంలోని స్థానిక సరస్వతి విద్యామందిరం మజీద్ వీధిలో నివాసముంటున్న వేల్పుల భాష, అతని అనుచరులు వైస్సార్సీపీ పార్టీని విడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా, పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ ఖాసింవల్లిలు టీడీపీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. వార్డులో ఉన్న సమస్యలని పరిష్కరించే దిశగా పనిచేయాలని, మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ గెలుపే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ కష్టపడి చురుగ్గా పనిచేయాలని మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాంబల్లె గంగాధర్ రెడ్డి, పెంచలయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ సోదరులు పాల్గొన్నారు.
మనం ఉన్న సంతోషంగా, హ్యాపీగా గడిపేస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా మీకు తీరుతుంది. తర్వాత మీ పిల్లల కోసం జూన్లో తల్లికి వందనం కూడా వచ్చి రెడీ చేస్తారమ్మా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున జూన్లో రెడీ చేస్తారు. ఆగస్టులో వచ్చేసి మనం ఎలక్షన్లప్పుడు ఏదైతే చెప్పినామో ఉచిత బస్సు హామీ మహిళలకు, అంటే మీరు ఆర్టీసీ బస్ ఎక్కితే మీకు టికెట్ లేక, అది కూడా ఆగస్టు నెలలో మనం ప్రారంభిస్తాం. చెప్పినట్టు ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. మీరు కూడా మా పార్టీకి కొంత ఈ నుంచి పులివెందులలో మనం కొంత బలహీనంగా ఉన్న మాట వాస్తవమే. మనం కూడా అందరం రా కుమార్. మనం కూడా అందరము మనకు తోచిన విధంగా చంద్రబాబు నాయుడు మీకు మంచి చేస్తే మీరు మాకు సపోర్ట్ చేయండి, చెడ్డ చేస్తే కూడా అది కూడా అంతే. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉంటారని కూడా ఆశిస్తూ, ఏ పని ఉన్నా కూడా మా దగ్గరికి రండి, మనం చేసుకుంటాం.